నెల ఇరవై రెండున ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి తెలంగాణ బంద్ ప్రకటించిన నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం వ్యాపారస్తుల బంద్కు మద్దతు ఇస్తున్నట్టు తెలిపారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతిని ఖమ్మం వ్యాపారస్తులు కలిసి మద్దతునిస్తున్నట్లు తెలియజేస్తూ తిరుపతిని సన్మానించారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ మార్వాడి, రాజస్థానీ, గుజరాతీ వల్ల నష్టపోయిన వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళ వల్ల నష్టపోయిన వారు ఈ రోజు నన్ను ఆర్ట్స్ కాలేజీ వద్ద నన్ను కలిసి వారి బాధలు చెప్పుకోవడం జరిగింది. వారికి కూడా నా మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఖమ్మంలో స్వచ్ఛందంగా ఇరవై రెండవ వ్యాపారాలు బంద్ ఇరవై రెండున వ్యాపారాలు బంద్ చేసి గో బ్యాక్ మార్వాడి ఉద్యమానికి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేశారు.
ఇది న్యాయమైన డిమాండ్, ఇది న్యాయమైన బంద్. మీరందరూ మేము ఆ బంద్లో పాల్గొంటామని వీడికి మన ఖమ్మం నుంచి మన అన్న వాళ్ళు రావడం జరిగింది. దీన్ని విజయవంతంగా ఆగస్టు ఇరవై రెండు నాడు మేము విజయవంతం చేస్తామని ఆల్రెడీ విద్యార్థి లోకము మరియు మేధావులు, కవులు, కళాకారులు అందరూ రెడీగా ఉన్నారు. యూనివర్సిటీలలో కానీ హైదరాబాద్లో వచ్చి ఉన్నారు. మేము దీన్ని విజయవంతం చేస్తామని కంపల్సరీ బంద్ ఆగస్టు ఇరవై రెండున బంద్ ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులకు. ఈ ఈ బంద్ గురించి ఖమ్మం నుంచి అన్న వాళ్ళు వచ్చారు. ఒకసారి అన్న వాళ్ళు.
సంవత్సరాల నుంచి కూడా బిజినెస్లో ఉంటున్నాము. మేము కూడా ఖమ్మంలో బిజినెస్ చేస్తున్నాము. మేము లోకల్గా ఈ మార్వాడీలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. మమ్మల్ని కొంచెం బిజినెస్ చేయాలన్నా అన్ని వాళ్ళు డూప్లికేట్ వస్తువులు అమ్ముతూ, మేము క్వాలిటీ వస్తువులు అమ్ముతూ వాళ్ళతో మేము పోటీ పడలేకపోతున్నాము. పైగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మాకు అక్కడ వాళ్ళ వల్ల ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మాకు గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఇలా ఎదురైంది. కాకపోతే అప్పుడు ఇట్లా ఇంత ఉద్యమం లేదు కనుక ఆ రోజు వాళ్ళని మేము ఎదిరించే పరిస్థితి లేక పోలీని వదిలేసాము. మాకు వాళ్ళ వల్ల ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మాకు ఎటు తిరిగి మా మేము చేసుకునే వ్యాపారంలో మాకు అన్ని రకాలుగా మేమే చేసుకొని మేమే బతకాలని కోరుకుంటున్నాము. అలాగే అన్నగారు ఇప్పుడు మాకు సపోర్టు దొరకడంతో అన్నగారి ఒక ఆధ్వర్యంలో మేము కూడా ఇప్పుడు ఖమ్మంలో మంచిగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి తిరుపతి అన్నగారి సహకారంతో కావాలని చెప్పేసి అన్నగారిని మేము అన్నగారి కాడికి రావడం జరిగింది. మేము అన్నగారి ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని ఎంత లెక్కైనా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని.